అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట రెండవ భాగము. రచయిత వేదస్ని గారు. రాజేంద్ర చక్రవర్తి గారు రూమ్ నుండి బయటకు వస్తున్న అలజడికి వీర్ మనసుని పెదవులను వదిలేస్తాడు. మనసుని కోపంగా, ఏంటి వీరా ఇది, మనం హాల్లో ఉన్నాము, బెడ్రూమ్లో కాదు, అది కూడా కనిపించటం లేదా, పైగా అంకుల్ కూడా వచ్చారు అని సీరియస్ అవుతుంది. అప్పుడే అక్కడికి రాజేంద్ర చక్రవర్తి గారు వచ్చి, ఇంకా మీ చాక్లెట్ గొడవ పూర్తి కాలేదా అని అంటూ ఇద్దరు ముఖాలను చూస్తాడు. ఇద్దరు మూతులకి చాక్లెట్ మొత్తం అంటుకొని ఉంటుంది. అది చూసి రాజేంద్ర గారు నవ్వుకుంటూ, మీ చాక్లెట్ గొడవ ఇంకా ఏమైనా ఉంటే నైట్ అంతా తీరిగ్గా పెట్టుకోండి. ఇప్పుడైతే అమ్ము నీ చేతితో నాకు కాఫీ ఇవ్వమ్మా, నీ చేతి కాఫీని చాలా మిస్ అయ్యాను అని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. మనస్విని సారీ అంకుల్, ఇప్పుడే తీసుకువస్తాను అని అంటూ తన నోటిని వాష్ చేసుకొని రాజేంద్ర చక్రవర్తి గారికి కాఫీ తీసుకొని వచ్చేస్తుంది. తను కూడా కాఫీ తాగుతూ ఉంటుంది. వీర్ నాకేది కాఫీ అని అడిగితే, నేను నీకు కాఫీ ఇవ్వను వీరా, నువ్వు చాక్లెట్ ఇచ్చావా నాకు అని మనస్విని కాఫీ తాగుతూ ఉంటే వీర్ మనస్విని చేతిలో నుంచి కాఫీ లాక్కొని తాగుతూ, కాఫీ ఈరోజు చాలా బాగుంది అని అంటూ ఉంటాడు. మనస్విని వీర్ వైపు కోపంగా చూస్తూ సైలెంట్గా ఉంటుంది. రాజేంద్ర చక్రవర్తి తన ఇద్దరి బిడ్డల సంతోషం చూసి తన మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. రాజేంద్ర చక్రవర్తి, ఏదో కాకతాళీయంగా మీ పెళ్ళి అయ్యి అప్పుడే రెండు నెలలు అవుతుంది, టైం తెలియటం లేదు అని అంటాడు. రాజేంద్ర మాటలకి వీరికి ఏదో గుర్తుకు వచ్చి వెంటనే తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వీర్ అలా వెళ్ళిపోవడంతో మనసుని కూడా వీర్ వెనకే వెళ్తుంది. వీర్ మనసుని మెడికల్ ఫైల్ తీసుకొని తన బ్యాగ్లో పెట్టుకుంటూ, అమ్ము రేపు డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకున్నాను, రెడీగా ఉండు, హాస్పిటల్కి వెళ్దామని చెప్తాడు. మనసుని ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కదా వీరా, మెడిసిన్ కూడా టైంకి వేసుకుంటున్నాను, ఇప్పుడు ఎందుకు హాస్పిటల్కి అని అంటుంది. అప్పుడు వీర్, నువ్వు కాదు బాగున్నాను అని చెప్పేది, డాక్టర్ చెప్పాలి అని అంటాడు. మనసుని నిద్రపోగానే వీర్ మనసుని గురించి ఆలోచనలో పడిపోతాడు. అమ్ముకి ఫిట్స్ వచ్చి టూ మంత్స్ అవుతుంది. మళ్ళీ ఎలాంటి ఫిట్స్ లక్షణాలు కనిపించలేదు. అమ్ముని ఎమోషనల్గా కాకుండా ఉద్రేకపడకుండా ఎప్పటికప్పుడు తనను జాగ్రత్తగా చూసుకుంటూనే ఉన్నాను. అమ్ముకి కోర్స్ స్టార్ట్ చేసి కూడా టూ మంత్స్ అవుతుంది. ఈ కోర్స్ రిజల్ట్ ఎలా ఉంటుందో రేపటితో తెలిసిపోతుంది అని వెంటనే వీర్ నిరంజన్ చతుర్వేదికి ఫోన్ చేస్తాడు. నిరంజన్తో విషయం చెప్పి ఇండియాకి వెంటనే బయలుదేరమని చెప్తాడు వీర్. నిరంజన్ కూడా అలాగే వస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. వీరికి మనసు చాలా ఆందోళనగా అనిపిస్తూ ఉంది. తన పక్కన ఉన్న అమ్ముని చూసి చిన్న పిల్లాడిలాగా తల్లిని హత్తుకున్నట్లుగా హత్తుకొని మనసుని ఎదపైన తలపెట్టి పడుకుంటాడు. మనస్వినికి మెలకు వచ్చి చూసేసరికి వీర తనని చిన్న పిల్లాడిలాగా హత్తుకోవటం చూసి ఎందుకో వీర దేని గురించి టెన్షన్ పడుతున్నాడు అని అనుకుంటూ ప్రేమగా తల నిమురుతూ ఉంటుంది. ఉదయం లేవగానే వీర్ మనసుని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడ గంటల కొద్దికి అనేక రకాల టెస్టులు చేస్తూ ఉంటారు డాక్టర్స్. వీరికి మాత్రం భయంగా ఉంటుంది, తన అమ్ము టెస్ట్ల రిజల్ట్ ఎలా వస్తాయో ఏంటోనని. వీరు ఇంకా ఈ నిరంజన్ గాడు రాలేదు, వాడు నా పక్కన ఉంటే కొంచెం ధైర్యంగా ఉండేది అని అనుకుంటూ ఎదురు చూస్తూ ఉంటాడు.
తర్వాత వీరు టెస్టులన్నీ అయిపోగానే మనస్విని ఉండగా డాక్టర్స్తో మాట్లాడటం కుదరదు అనుకొని, అమ్ము నువ్వు డ్రైవర్తో ఇంటికి వెళ్ళు, నేను నీ రిపోర్ట్స్ రాగానే తీసుకొని డాక్టర్స్తో మాట్లాడి వస్తాను. అలాగే నిరంజన్ కూడా హాస్పిటల్కి ఏదో పని మీద వస్తున్నాడు, వాడిని కూడా తీసుకొని ఇంటికి వస్తాను అని అంటాడు వీర్. వీరు ముఖంలో కంగారు చూసి మనస్విని, ఏంటి వీరా, ఏదైనా ప్రాబ్లమా? నిన్నటి నుండి ఎందుకో టెన్షన్గా కనిపిస్తున్నావు, నాకు కూడా చెప్పకూడనిదా? ఓ ఒకవేళ నా హెల్త్ గురించి బాధపడుతున్నావా? నాకేం కాలేదు, నేను బాగున్నాను, నాకు తెలుసు, నాకేం ప్రాబ్లం లేదు అని అంటూ వీరికి ధైర్యాన్ని ఇస్తూ ఉంటుంది మనస్విని. వీర్, నాకు తెలుసు అమ్ము, you are perfectly all right అని, కాకపోతే నా టెన్షన్ నాది, మళ్ళీ ఫిట్స్ గురించి డాక్టర్స్ ఏదైనా చెప్తారో ఏమోనని ఆలోచిస్తున్నాను అంతే, నువ్వు అనుకున్నట్లుగా ఏం టెన్షన్ లేదు, నువ్వెళ్ళు అని మనస్విని దగ్గరుండి కారెక్కిస్తాడు విరాన్స్ చక్రవర్తి. నిరంజన్ కూడా హాస్పిటల్కి చేరుకుంటాడు. కొంచెం సేపటికి మనస్విని అన్ని రకాల బ్లడ్ రిపోర్ట్స్, స్కానింగ్ రిపోర్ట్స్ వస్తాయి. ఇక్కడ మనస్విని ఇంటికి వెళ్తూ ఉంటే ఎదురుగా దేవ్ నిత్యలు బాబుని తీసుకొని వస్తూ ఉంటారు. మనస్విని కారు ఆపి దిగి వాళ్ళ వైపుకి చూస్తూ ఉంటుంది. దేవ్ నిత్యలు కొంచెం కంగారు పడుతూ మనస్విని చూసి కారు ఆపి దిగుతారు. మనస్విని కూడా, ఏమైంది నిత్య, ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకో కంగారుగా ఉన్నట్టున్నారు అని అడుగుతుంది. నిత్య చాలా కంగారు పడుతూ, బాబుకి వన్ అవర్ నుండి చాలా ఫీవర్ వచ్చింది మను, డాక్టర్స్కి చూపిద్దామని తీసుకువెళ్తున్నాను అని అంటుంది. మనస్విని కూడా బాబుని దగ్గరకు తీసుకొని చూస్తూ, అవును నిత్య, చాలా ఫీవర్ వచ్చింది, పద వెంటనే వెళ్దామంటూ డ్రైవర్ని ఇంటికి వెళ్ళిపోమని చెప్పి వాళ్ళతో పాటే హాస్పిటల్కి బయలుదేరుతుంది మనస్విని. మనస్వినికి ట్రీట్మెంట్ జరిగిన హాస్పిటల్లోనే చిల్డ్రన్ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అవుతూ ఉంటారు నిత్య దేవులు. డాక్టర్ బాబుని చెక్ చేసి, నార్మల్ ఫీవరే, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, న్యూ బోర్న్ బేబీస్ కదా, కొన్ని కొన్నిసార్లు ఇన్ఫెక్షన్ వల్ల కూడా ఫీవర్ వస్తూ ఉంటుంది అని మెడిసిన్స్ రాస్తూ ఉంటారు. బాబు అక్కడ వాతావరణం చూసి అదే పనిగా ఏడుస్తూ ఉంటే మనస్విని బాబుని ఎత్తుకుని బయటికి తీసుకొని వస్తుంది. దేవ్ నిత్య డాక్టర్తో మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ మనస్విని అన్ని రిపోర్ట్స్ రాగానే ఆ రిపోర్ట్స్ తీసుకొని వాటి గురించి డిస్కస్ చేయడానికి వీర్ న్యూరాలజిస్ట్ స్పెషలిస్టులు, మన నిరంజన్ చతుర్వేది, అలాగే హాస్పిటల్ చీఫ్ అందరూ కలిసి హాస్పిటల్లోని స్పెషల్ ఛాంబర్కి వెళ్తూ ఉంటారు. ఆ స్పెషల్ ఛాంబర్ ఎగ్జాక్ట్గా చిల్డ్రన్ స్పెషలిస్ట్ డాక్టర్ ఉన్న రూమ్కి ఆపోజిట్లోనే ఉంటుంది. వీరు రిపోర్ట్స్ కంగారులో అక్కడే ఉన్న మనస్విని అంతగా గమనించలేదు. కానీ వీర లోపలికి వెళ్ళింది మాత్రం మనస్విని చూస్తుంది. మనస్విని వీర అని పిలిచే లోపే వీర లోపలికి వెళ్ళిపోతాడు. మనస్విని బాబుని భుజం పైన ఎత్తుకొని అటు ఇటు తిరగటం వల్ల బాబు నిద్రపోతూ ఉంటాడు. లోపల వీర్, డాక్టర్స్, నిరంజన్ అందరూ కలిసి రిపోర్ట్స్ గురించి డిస్కస్ చేస్తూ ఉంటారు. మనస్వినికి కూడా ఎందుకో వీర ఏదో తన దగ్గర దాస్తున్నాడు అనుకొని లోపలికి వెళ్ళాలనుకుంటుంది. కానీ వీర ఫీల్ అవుతాడు కావచ్చు అని అనుకొని ఆగిపోతుంది.
కొంచెం సేపటికి పర్వాలేదు, లోపల ఏది విన్నా నేను భయపడాల్సిన అవసరం లేదు. వీరా టెన్షన్ ఏంటో తెలుసుకోవాలి. ఒకవేళ నాకు ఏదైనా ప్రాబ్లం ఉంది అని డాక్టర్స్ చెప్తే వీరా భయపడిపోతాడు. నా వీరాకి ధైర్యం చెప్పడానికి నేను తన పక్కనే ఉండాలి కదా, నాకేం కాదని ధైర్యం చెప్పాలి కదా అని అనుకొని మనస్విని లోపలికి వెళ్ళాలని చూస్తుంది. కానీ అక్కడ ఉన్న సెక్యూరిటీ మనస్విని లోపలికి వెళ్ళనివ్వకుండా ఆపుతారు. మనస్విని నేను ఇంతకు ముందు లోపలికి వెళ్ళిన విరాన్స్ చక్రవర్తి గారి వైఫ్ని అని చెప్తుంది. అప్పుడే అక్కడ ఉన్న ఇంకో డాక్టర్, అయ్యో మేడంని పంపించండి లోపలికి, మేడం ఎవరనుకుంటున్నారు, విరాన్స్ చక్రవర్తి గారి వైఫ్, ఈ మేడం రిపోర్ట్స్ గురించే వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు అని అంటాడు అక్కడ ఉన్న డాక్టర్. దాంతో సెక్యూరిటీ గార్డ్స్ మనస్విని సారీ మేడం అని లోపలికి పంపిస్తారు. మనస్విని బాబుని భుజం పైన ఎత్తుకొని లోపలికి వెళ్తుంది. కాకపోతే మనస్విని డైరెక్ట్గా ఛాంబర్లోకి వెళ్లకుండా ఛాంబర్ డోర్ పక్కన ఉన్న సోఫాలో కూర్చుంటుంది. బాబుని ఆ సోఫాలో పడుకోబెట్టాలని బాబుకు చుట్టూ పిల్లోస్ పెట్టి బాబును పడుకోబెడుతుంది. మనస్వినికి కూడా కాస్త భయంగా అనిపిస్తూ ఉంటుంది, ఏం వినాల్సి వస్తుందోనని. మనస్విని ఛాంబర్ లోపలికి వెళ్ళబోతూ ఉంటే వీరు మాటలు వినిపిస్తూ ఉంటాయి. మనస్విని అక్కడే ఆగిపోతుంది. రిపోర్ట్స్ అన్ని చూస్తున్న డాక్టర్స్ని చూస్తూ విరాన్స్ చక్రవర్తి చాలా కంగారు పడిపోతూ, చెప్పండి డాక్టర్, నా అమ్మకి ఏ ప్రాబ్లం లేదు కదా? నా అమ్మ ప్రాణాలకి ప్రమాదం లేదు కదా? మనం ఇచ్చిన ఈ two months course successful complete అయ్యింది కదా అని చాలా ఆత్రంగా అడుగుతూ ఉంటాడు వీర్. నిరంజన్ చతుర్వేది మాత్రం కూల్ వీర్, ఎందుకంత కంగారు పడుతున్నావు, అంతా మంచిగా జరుగుతుంది అని అంటూ ధైర్యం చెప్తూ ఉంటాడు. డాక్టర్స్ రిపోర్ట్స్ని చాలా సీరియస్గా పరిశీలిస్తూ ఉంటే ఇక్కడ వీర టెన్షన్తో గుండె కొట్టుకునే వేగం బయటికి తెలుస్తూ ఉంటుంది. డాక్టర్స్ వీరి వైపుకి చూస్తూ, కంగ్రాచులేషన్స్ మిస్టర్ విరాన్స్ చక్రవర్తి గారు, మీ వైఫ్ మిస్సెస్ మనస్విని విరాన్స్ చక్రవర్తి రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయి. మనస్విని గారికి బ్రెయిన్లో ఉన్న చిన్న క్లాట్ మన కోర్స్తో కం పూర్తిగా కరిగిపోయింది. అసలు ఆ క్లాట్ ఉన్న ఆనవాలు కూడా కనిపించటం లేదు. మీ అదృష్టం కొద్దీ ఆపరేషన్ కూడా చేయడానికి వీలు లేకుండా ఉన్న క్లాట్ పూర్తిగా మెడిసిన్ వల్లే కరిగిపోయింది. ఇదంతా జరగటానికి మీరు ఈ రెండు నెలలు ఒక తపస్సు చేశారని మాకు అర్థమవుతుంది మిస్టర్ వీర్ గారు. ఇక ఎలాంటి ప్రాబ్లం లేదు. అలాగే వన్ ఇయర్ మనస్విని గారికి ఫిట్స్ రాకుండా ఉండటానికి మెడిసిన్ వాడాల్సి ఉంటుంది. అంతకు మించి తనకి ఏం ప్రాబ్లం లేదు. She is perfectly all right mister Virans Chakravarthy గారు. ఈ రెండు నెలల్లో మీరు ఒక అద్భుతాన్ని జరిగేలాగా చేశారు. మేము మెడిసిన్ మాత్రమే ఇచ్చాము, కానీ మీరు మనస్విని గారికి మనోబలాన్ని ఇచ్చారు. మనస్విని గారు ఏమాత్రం మెంటల్గా స్ట్రెస్ అయినా ఉద్రేకపడినా ఆ క్లాట్ బ్లాస్ట్ అయి ఉండేది, I mean పగిలిపోయి ఉండేది. ఇక మిస్సెస్ మనస్విని విరాన్స్ చక్రవర్తి గారు మన మధ్యన ఉండేవారు కాదు. మీరు తనని ఎప్పటికప్పుడు స్ట్రెస్ లేకుండా మనస్విని చిన్న పిల్లలాగా ఒక గాజు బొమ్మలా కాపాడారని అర్థమవుతుంది. ఆ రోజు మీ పెళ్లి రోజు ఆమెకి ఫిట్స్ రావటం కూడా ఒక అందుకు మంచే జరిగింది. లేకపోతే ఆవిడకు ఉన్న ఈ ప్రాబ్లంని మనం ఐడెంటిఫై చేసేవాళ్ళమే కాదు. మనకు తెలిసే లోపే ఆ క్లాట్ బ్లాస్ట్ అవ్వడానికి రెడీగా ఉంది. ఒకవేళ ఐడెంటిఫై చేయకపోతే ఈ పాటికే ఆ క్లాట్ బ్లాస్ట్ అయ్యేది. కానీ ఇప్పుడు మీ వైఫ్ మీకోసం ఆ చావుని జయించి బ్రతికారు అని అంటారు డాక్టర్స్.
ఆ మాట విన్న వీరికి సంతోషంతో మాటలు రావటం లేదు. కళ్ళల్లో నుండి కన్నీళ్లు తప్ప. రెండు నెలలుగా తన గుండెలో మోస్తున్న బరువు మొత్తం దిగిపోతుంది. ఈ రెండు నెలల్లో ఏ క్షణం మనస్వినికి ఏం జరుగుతుందో తెలియక అల్లాడిపోయాడు Veer. Doctors calm down mister Virans Chakravarthy గారు, మీ శ్రమ ఫలించింది. అలాగే నిరంజన్ గారు, thank you so much. ఈ ట్రీట్మెంట్ సక్సెస్ అవ్వటంలో మీ పాత్ర కూడా చాలా ఉంది. ఎందుకంటే ఇది ఓన్లీ హెల్త్ ప్రాబ్లం కాదు, సైకలాజికల్ ప్రాబ్లం కూడా. మనస్విని గారికి ఉన్న సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వల్ల హెవీ మెడిసిన్స్, స్లీపింగ్ పిల్స్ చాలా సంవత్సరాలుగా వేసుకోవటం వల్ల ఈ ప్రాబ్లం ఏర్పడింది. ఆమెకు మీరు చాలా సహాయపడ్డారు మనస్విని గారు కోలుకోవటానికి అని అంటారు డాక్టర్స్. నిరంజన్ వీరికి తన అమ్ము మీద ఉన్న ప్రేమే ఇదంతా చేసింది. మనస్విని గురించి వీరికి బాగా తెలుసు. ఒకవేళ మనస్వినికి కోపం వచ్చినా బాధ వచ్చినా చిటికీలో మాయం చేసే మంత్రం ఉంది వీరి దగ్గర. అందుకే మనసుని ఎమోషనల్ కాకుండా ఉద్రేకపడకుండా చూసుకోవాలని చెప్పాను. ఒకవేళ మనసుని బాధపడేలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఎక్కువసేపు తనని అలాంటి మానసిక పరిస్థితుల్లో ఉంచకూడదు అని చెప్పాను. అందులోనూ మనసుని గతం దృష్ట్యా కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోక తప్పలేదు డాక్టర్ గారు. ఎందుకంటే మనసుని మానసిక పరిస్థితి ఎప్పుడు ఎలా ఉంటుందో సైకలాజికల్గా డాక్టర్ని అయినా నేనే చెప్పలేను. తను ఎదుర్కొన్న పరిస్థితులు అలాంటివి. కానీ వీరికి తన అమ్ము మానసిక పరిస్థితి గురించి పూర్తిగా తెలుసు. తన అమ్ము ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతుందో తనకి పూర్తిగా అవగాహన ఉంది. అందుకే వీరికి మనస్వినితో ఫిజికల్ డిస్టెన్స్ మెయింటెనెన్స్ చేయమని చెప్పాను. I mean ఇంటిమేట్గా వద్దు అని చెప్పాల్సి వచ్చింది. పాపం అది కూడా వాళ్ళ ఫస్ట్ నైట్ రోజు చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే ఒక్కొక్కసారి అతి ప్రేమలో కూడా మనిషి ఎమోషనల్ అవుతాడు, ఉద్రేక పడతాడు. ఇప్పుడు మనస్విని తన గతం తాలూకా బాధని మరచిపోయి తన ప్రేమ తనకి దక్కిందని చాలా సంతోషంలో ఉంది. ఆ క్షణంలో వీరు తనకి పూర్తిగా సొంతమైతే ఆ ఉద్రేకం, ఆ సంతోషం మనసుని శరీరం, మనసు తట్టుకుంటుందో లేదోనని అలా చెప్పాల్సి వచ్చింది. మనిషి భరించలేని సంతోషాన్ని కూడా తట్టుకోలేడు కదా. అది మాత్రమే కారణం కాదు. ఒకవేళ వీరు మనస్వినితో ఫిజికల్గా ఇంటిమేట్ అవ్వడానికి ప్రయత్నిస్తే మనస్సుని అలా అనుభవించిన గతం తన కళ్ళ ముందు మెదిలే అవకాశం కూడా ఉంది. జరుగుతుంది అని కాదు, కానీ ఎందుకైనా మంచిది అని అలా జరిగి మనసుని స్ట్రెస్కి, భయానికి గురి అయి ఆ రియాక్షన్ తన బ్రెయిన్లో ఉన్న క్లాట్ మీద పడుతుంది అని వీరికి మనసునికి దూరంగా ఉండమని చెప్పాను. అలా అని పూర్తిగా దూరంగా కాకుండా ఒక లిమిట్ పెట్టుకొని ఎంత వీలైతే అంత తనకి దగ్గరగా వెళ్ళమని సలహా ఇచ్చాను. ఎందుకంటే సైకలాజికల్గా మనసుని శరీరం, తన మైండ్ కూడా వీరితో ఫిజికల్గా బాండింగ్ ఏర్పరచుకోవటానికి ప్రిపేర్గా ఉండటానికి మనసుని స్వయంగా వీరకి దగ్గర కావాలని చూడాలి. మనసుని ఎలా వీరిని ఎలాంటి సంశయం బెరుకు లేకుండా మనస్ఫూర్తిగా కోరుకోవాలి అని ట్రీట్మెంట్లో ఒక భాగంగా చేయాల్సి వచ్చింది. పాపం దానివల్ల వీరు చాలా స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి వచ్చింది. ఒకానొక సమయంలో మనస్విని.